చందు చాలా కోపంగా భద్రావతి ఇంటికి వచ్చి అమూల్య అమూల్య అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ అయితే నా ఇంట్లోకే అడుగు పెట్టడానికి నీకు ఎంత ధైర్యం రా అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న చందుని కొడుతూ ఉంటాడు. ఇంతలో అమూల్య అక్కడికి వచ్చి అన్నయ్య అని చెప్పేసి అయితే తన దగ్గరికి వచ్చి తనని చాలా గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చందు అయితే చాలా కోపంగా అమూల్యను పక్కకు నెట్టేసి తన చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం రే ఆడపిల్లని ఇలాగనైనా కొట్టేది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు మాత్రం మీరెవ్వరూ ఈ విషయంలో జోక్యం చేసుకోవడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య దగ్గరికి వెళ్ళి నిన్ను ఎంత ప్రేమగా పెంచాడే నాన్న, ఇంట్లో ఉన్న వాళ్ళందరికన్నా చిన్నదానివి అని చెప్పి నిన్ను ఇంకా అల్లారి ముద్దుగా పెంచుకున్నాడు, తన గుండెల మీద పెట్టుకొని పెంచాడు, అలాంటి నాన్నని గుండె పోటు వచ్చే విధంగా చేసావు కదే, అసలు వీడికి మనం అంటే ఎంత పగ ఉందా అని తెలిసి కూడా వీడిని ఎలా ప్రేమించి పెళ్లి చేసుకున్నావో అర్థం కావటం లేదు, నాన్నకి మంచి బహుమతి ఇచ్చావు లేవే నువ్వు, ఇప్పుడు నాన్న చూడు హాస్పిటల్ పాలు అయ్యారు నీ వలన అని చెప్పేసి అయితే చావు బ్రతుకుల మధ్యన కొట్టుకుంటున్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నాన్న హాస్పిటల్లో ఉన్నారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అవునే, నువ్వు చేసిన పనికి నాన్న ఇప్పుడు హాస్పిటల్ పాలు అయ్యారు, తన జీవితమే నాశనం అయిపోయే విధంగా చేసావు కదే, ఇప్పుడు నాన్న బ్రతుకు చూడు ఎలా అవుతుందో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే అన్నయ్య ఇప్పుడు ఎలా ఉంది నాన్నకి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సేనాపతి, భద్రావతి అలాగే విశ్వక్ వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. మేము కోరుకున్నది ఇదే కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ నవ్వుకుంటూ అయితే చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చందు మాత్రం నీకెందుకే మా నాన్న బాగోగులు అన్నీ, నీ పని ఏదో నువ్వు చూసుకొని నువ్వు సంతోషంగా ఇక్కడికి వచ్చేసావు, కానీ అక్కడ మా బ్రతుకులు ఎలా ఉంటే నీకెందుకు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా కసురుకుంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చందుకి ఇంకా కోపం వచ్చేసి చిన్న పిల్లవి అని మా అందరికన్నా నిన్నే చాలా అల్లారి ముద్దుగా పెంచుకొని నీకు కావలసినవన్నీ చిన్నప్పటి నుండి అన్నీ ఇస్తూనే వచ్చాడు కదే, అయినా నువ్వు ఎందుకు ఇలా చేసావు అని చెప్పేసి అయితే తన గొంతు పట్టుకొని మరీ అడుగుతూ ఉంటాడు. అది అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడికి ధీరజ్ వస్తూ ఉంటారు. ఒరేయ్ వదిలేరా పెద్దోడా, వదిలే వదిలే అని చెప్పేసి అయితే అంటూ ఉన్నా సరే వదలకుండా అలా పట్టుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ అయితే చాలా కోపంగా చందుని పక్కకు నెట్టేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చందు అయితే దీనివల్లే కదమరా మన నాన్న ఇప్పుడు హాస్పిటల్ పాలు అయ్యాడు, ప్రాణాలు కొట్టుకునే విధంగా చేసింది కదరా, దీన్ని ఎలా విడిచిపెట్టేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే మా నాన్నకి కానీ ఏమైనా జరిగితే ఎవ్వరు అని కూడా ఊరు ఊరుకోను, మర్యాదగా ఉంటండి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న చందుని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య అయితే చాలా బాధపడుతూ నాన్నకి ఇప్పుడు ఎలా ఉందో ఏంటో, నేను వెళ్ళాలి అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం నువ్వు వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే తనని వెనక్కి లాగుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అమూల్య మాత్రం లేదు, నేను వెళ్ళాల్సిందే మా నాన్నని చూడడానికి అని చెప్పేసి అయితే అక్కడ నుండి తప్పించుకొని మరీ బయలుదేరుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విశ్వక్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు.